తుఫాన్ కారణంగా భారీగా కురుస్తున్న వర్షాల సందర్భంగా మండల స్థాయి అధికారులు సాంఘిక సంక్షేమ వసతి గృహాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. సంబంధిత వార్డులకు పలు సూచన జారీ చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ సాంఘిక సంక్షేమ వసతి గృహాలను మండల స్థాయి అధికారులు వర్షంలోనూ ఆకస్మిక తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వసతి గృహాలు తుఫాన్ కారణంగా ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయో పరిశీలించే కార్యక్రమంలో భాగంగా ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. తుఫాన్ సంబంధిత ప్రత్యేక అధికారి ఆంజనేయులు, తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి సత్యం, మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం, డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య, ఉప మండల అభివృద్ధి అధికారి చెన్నారావు, పంచాయతీరాజ్ శాఖ ఏఈ వీరయ్య తనిఖీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా కొమరోలులోని బాలికల బీసీ వసతి గృహాన్ని తనిఖీ చేశారు. బాలికల వసతి గృహం వార్డెన్ రోజు అధికారులకు వసతి గృహంలోని పరిస్థితుల్ని వివరించారు. ఈ సందర్భంగా అధికారులు వార్డెన్ రోజాను విద్యుత్ పోతే ఇన్వర్టర్ ఉందా లేదా, పిల్లలకు చలి దుప్పట్లు ఉన్నాయా లేదా, వర్షాలకు గదులు కారుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వార్డెన్ రోజా ఇన్వర్టర్ ఉందని, పిల్లలకు దుప్పట్లు ఉన్నాయని, ఏ గది కూడా వర్షానికి కారడం లేదని, తుఫాన్ వల్ల ఎటువంటి సమస్య వచ్చినా ఇబ్బందులు లేవని తెలిపారు. అనంతరం హాస్టల్ టాయిలెట్స్ ను, వంట తయారు చేసే గదిని పరిశీలన చేసి వంట చేసే మహిళలు పలు సూచన చేశారు. అనంతరం ఎస్పీ బాలుర వసతి గృహాన్ని పరిశీలించారు. వార్డెన్ రామచంద్రారెడ్డిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లోని విద్యార్థులతో తహసీల్దార్ భాగ్యలక్ష్మి ప్రత్యేకంగా మాట్లాడి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని భోజన వసతిని గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వంటగదిని పరిశీలన చేసి మెనూ ప్రకారం వంట చేస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అలాగే బీసీ బాలుర వసతి గృహాన్ని కూడా సందర్శించారు. వార్డెన్ కొండయ్యను వివరాలు అడిగి తెలుసుకున్నారు. 3 రోజులు సెలవు కావడంతో చుట్టుపక్కల ప్రాంతాలని విద్యార్థులు ఇళ్లకు వెళ్లిపోయారని వార్డెన్లు తెలపగా, ఇళ్లకు వెళ్లిన విద్యార్థులు క్షేమంగా చేరారో లేదో తల్లిదండ్రులకు ఫోన్ చేసి కనుక్కోవాలని, అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించాలని, వసతి గృహాలు ఎప్పుడూ పరిశుభ్రంగా సక్రమంగా నిర్వహించాలని అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ రమణారావు, సిఆర్పి పుల్లయ్య ఇతరులు పాల్గొన్నారు.